వర్క్ చేసేటప్పుడు కొంచెం ఒక సేఫ్ ఎన్వైరన్మెంట్ రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. మాకు అందరికీ భయం అవుతుంది సార్. మాకు ఒక స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ యాక్ట్ అనేది ఇమీడియట్ గా అమలు చేద్దామనేసి
Sir, we are very fortunate to have you, sir. We are very fortunate, sir. Me capacity మాకు తెలుసు.
Thank you sir.
Thank you, thank you, thank you, sir. Thank you so much, sir.
Sir, thank you.
Thank you so much, sir.
They rent one job join
Thank you, thank you so much, sir. So much, sir.
అన్ని విధాలు గట్టిగా ఉంటాం. ఇలాంటి ఎక్కడ జరగదు. అది లాస్ట్ కావాలి.
Thank you, thank you so much, sir.
Country sir.
Sir, you are serving with
.
Lady doctor, lady doctor రా
ఏ
లేడీ డాక్టర్ రానివ్వండి అమ్మా.
ఏ కానివ్వండి, కానివ్వండి.
భయ్యా ఉండండి భయ్యా.
ఓకే, అందరికీ నమస్కారాలు.
సార్ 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 ఒక నిమిషం ఇస్తా ఇస్తా.
కలకత్తాలో జరిగినటువంటి సంఘటన పైన జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున డాక్టర్లందరూ కూడా నిరసన తెలియజేస్తున్నారు. అది చాలా దారుణం ఆ సంఘటన జరగడం. దాన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా. ఒక నాగరిక ప్రపంచం ఎప్పుడు కూడా ఇలాంటివి సమర్థించకూడదు, ఆమోదించడానికి కూడా వీలు లేదు. ఎవరైనా సరే ఆడబిడ్డల జోలుకొస్తే అదే చివరి రోజు కావాల్సిన అవసరం ఉంది. అంత కఠినంగా యాక్ట్ చేస్తే తప్ప ఈ రాక్షసులు ఇష్టానుసారంగా బిహేవ్ చేసే పరిస్థితికి వస్తున్నారు. అందుకే ఈరోజు మన డాక్టర్లు కూడా అడుగుతున్నారు. అందులో కూడా డాక్టర్స్ అనేది ఒక పవిత్రమైన వృత్తి. జీవితంలో చాలా సంవత్సరాలు చదువుకుని పర్సనల్ లైఫ్ కానీ కనీసం ఫ్యామిలీ లైఫ్ లేకుండా ప్రజాసేవ కోసం ముందుకు పోతూ ఉంటారు. అలాంటి ఆడబిడ్డలకు సెక్యూరిటీ లేకుండా పోవడం చాలా దారుణం. అందుకే తప్పకుండా ఒక ప్రత్యేక చట్టాన్ని తీసుకొస్తాం. చట్టాన్ని తీసుకొచ్చి ఏదైతే కర్ణాటక వీళ్ళు చేశారో అలాంటి చట్టాన్ని తీసుకొచ్చి పగడ్బందీగా ఏడు సంవత్సరాలు జైలు శిక్ష పెట్టేట్టుగా తీసుకొస్తే అప్పుడే భయపడతారు. ఇమీడియట్గా నెక్స్ట్ సెషన్ ఎప్పుడు వస్తే అప్పుడు నేను ఇప్పుడే చెప్తున్నాను, లే హెల్త్ డిపార్ట్మెంట్కి ఆ చట్టాన్ని తీసుకురమ్మని. అది దేశంలో ఎక్కడెక్కడ చేశారో చూసుకొని అవి తీసుకొస్తే దాన్ని పగడ్బందీగా అమలు చేస్తాం. డాక్టర్స్ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీతో ఈ సంఘటనలో వేరే ఆలోచన లేదు, మీకు పూర్తిగా అండగా ఉంటాం. అదే సమయంలో మనం ఆందోళన చేయాలి, ప్రజల్ని చైతన్యవంతులు చేయాలి, మీకు న్యాయం జరగాలి. పేషెంట్లు ఇబ్బంది పడకుండా వాళ్ళు కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. తక్షణమే నిధులు కూడా ఆదరగమని వారిని కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆలోచిస్తున్నాను. Thank you.
Thank you so much sir.
Okay, thank you.
అన్న జాగ్రత్త, పడిపోతారు పడిపోతారు.
అందరికీ అందరికీ నమస్కారాలు. ఓకే తమ్ముడు, కానీ వదిలి అందరికీ నమస్కారాలు. ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. ఇంత మునుపు కూడా హాస్పిటల్లో మాట్లాడాను. ఇక్కడ చనిపోయిన వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల్ని పరామర్శించాను. వాళ్ళు చాలా బాధల్లో ఉన్నారు. కానీ ఆ కుటుంబాలు చనిపోయిన వారి కుటుంబ సభ్యులు లేకపోతే ప్రతి ఒక్క కుటుంబానికి చనిపోయిన వాళ్ళకి ఒక కోటి రూపాయలు నష్టపరిహారం ఇస్తున్నాం. తీవ్రంగా గాయాలైన యాభై లక్షలు ఇస్తున్నాం. లైట్ గా గాయాలైన వారికి ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నాం. దీంతోనే సరిపెట్టకుండా ఆ కుటుంబాలను ఏ విధంగా ఆదుకోవాలి. ఇప్పుడు పదిహేడు కుటుంబాలు పూర్తిగా నష్టపోయారు, పిల్లలు ఉన్నారు. ఎవరైతే జీవనోపాధి కలిగిస్తున్నారో వాళ్ళు చనిపోయిన తర్వాత చాలా బాధల్లో ఉన్నారు వాళ్ళందరూ. వాళ్ళందరినీ కూడా నేను ఏ విధంగా ప్రభుత్వం కూడా సహాయం చేయగలుగుతాం ఆలోచిస్తున్నా. అన్ని విధాలు ఆదుకుంటాం. ఇక్కడ మా ఆఫీసర్లు కూడా నేను చెప్పాను, వాళ్ళు కష్టాల్లో వచ్చినప్పుడు కుటుంబ సభ్యుడు చనిపోయి మార్చురీలో ఉన్నప్పుడు వాళ్ళని గౌరవంగా రిసీవ్ చేసుకొని కనీస సదుపాయాలు కల్పించాలి. అది కూడా నేను కల్పించమని చెప్పాను. నిన్న కూడా చిన్న చిన్న కొంతమందికి చెప్పారు, కొంతమంది చెప్పలేని కూడా చెప్పారు. అవన్నీ కూడా కరెక్ట్ చేస్తాం. ఏది ఏమైనా జరిగిన సంఘటన చాలా బాధాకరం. నేను ముందు ఫ్యాక్టరీకి పోకుండా ఇక్కడికి వచ్చానంటే ముందు బాధితుల్ని పరామర్శించి ప్రాణాలకు విలువ ఇవ్వాలి, తర్వాతనే ఫ్యాక్టరీ వాస్తవాలు చూస్తాను. సేఫ్టీ ఆడిట్ ఉండాలి, ఇవన్నీ కూడా పకడ్బందీగా ఉండాలి. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఏమేం చేయాలో అన్ని చర్యలు తీసుకుంటాం.
సార్, మార్చురీకి కుటుంబ సభ్యులను అనుమతించట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సార్. మార్చురీలోకి ఎవరిని అభ్యర్థించట్లేదు సార్. లోపలికి కూడా మార్చురీ లోపలికి ఎవరిని కూడా పర్మిషన్ ఇవ్వట్లేదు అంట, చూడడానికి కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మార్చిరి కరెక్ట్ కాదు కదా, వాళ్ళకు ఉండే రూల్స్ ఉంటాయి. నాకు బాధ, వాళ్ళ బాధ నాకు అర్థమైంది.
నేను చెప్పా కదా, అది కూడా చెప్పాను, నేను క్లియర్గా ఇస్తాను. నేను సెకండ్ థాట్
సార్, ఈ సమయంలో కూడా వైసీపీ నేతలు విమర్శలు చేస్తున్నారు.
దాన్ని కూడా అరేంజ్ చేస్తాను.
సార్, సీఎం గారు,
నేనే పెడతాను పెడతాను
సీఎం గారు, సీఎం గారు,
సార్, ఇందాక బొత్స సత్యనారాయణ
ఓకే.
ఈ సమయంలో కూడా బొత్స లాంటి నేతలు విమర్శలు చేస్తున్నారు ప్రభుత్వం పైన.
వాళ్ళు విమర్శలు చేస్తారు, ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇలాంటి తప్పుడు పనులు చేసి మళ్ళా విమర్శించడం అనేది వాళ్ళ చేతకాంతనం. ఎవరు బాధ్యులు దీనికి? మీరే బాధ్యతలు. నేను వచ్చి అరవై రోజులైంది. మీ చేతగాని అసమర్థ వల్ల వ్యవస్థలు కూలిపోయిన దానివల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. అది వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తప్పుడు పనులు చేసేవాళ్ళు ఇట్లే మాట్లాడుతూ ఉంటారు. ఏదో శవాల కాడ పైసలు ఏరుకునే రకం వీళ్ళంతా. ఏంటి మాట్లాడండి, ఏంటి సంఘటన, ఏంటి ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది, వాళ్ళని ఆదుకునేది పోయి అన్నీ చేస్తారు. ఇది మంచి పద్ధతి కాదు. నేను చాలా క్లియర్గా చెప్తున్నా, ఇలాంటి తప్పుడు పనులు చేయొద్దు. Thank you.
Already అయిపోయింది కదా.
అన్ని అరేంజ్ చేస్తాను, అన్ని అరేంజ్ చేస్తాను.
బాబు
పోవడానికి కూడా వెహికల్ అరేంజ్ పోవడానికి కూడా వెహికల్ అరేంజ్ చేస్తాను.
బాబు చచ్చిపోతున్నాం మేము బాబు. ఎనిమిది నెలలు అయిందండి పెళ్లి మా పిల్లలు చేసి. ఏమి న్యాయం ఉంది? మంచి లేవండి, మరుగునీళ్ళు లేవండి. మీ ఓడి పలానా కాడ చచ్చిపోవడం చెప్పలేదు బాబు. వచ్చి ఎం గారు, chandrababu naidu గారు, మీరంటే గౌరవం.
బాబు గారు, బాబు గారు, కొన్ని కొన్ని బాధలు ఉన్నాయి,
బా ఆ గర్భిణీ అండి, గర్భిణీ పిల్ల మన ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో పెడతారు. మీరు రండి చూపిస్తాను బాబు.
కొన్ని బాధలు ఉన్నాయి, అది అర్థమైంది.
ఆ ఒక్కళ్ళు పరిష్కారం లేదు బాబు మీరు వచ్చిందాకనా బాబు.
నేను నేరుగా వచ్చాను
ఆగాయ్ నేను నోరెట్టగా.
నేను నేరుగా నేనే వచ్చాను కదా, ఎందుకు వచ్చాను?
ఆయా ఆయా
మీ దగ్గర నుంచి వాస్తవ వాస్తవం కావాలి, కష్టాలు చూడాలని వచ్చాను.
బాబా, ఏదో మీరే సాయం చేయమచ్చి మీరు ఉండాలి బాబు. మీరు న్యాయం చేస్తారు సార్.
నాకు వదిలిపెట్టండి, నేను చేసి పెడతా. నేను ఉద్యమానికి చేస్తాను.
ఆగమ్మా.
చనిపోయిన పదిహేడు కుటుంబాలు ఆదుకునే బాధ్యత నాది.
ఆయ్
కోటి రూపాయలు ఇస్తున్నా, ఇప్పుడు ఒక గంటలో చెక్ ఇస్తాను. తర్వాత కూడా ఏం చేయాలి నేను చేస్తాను.
బాబు మీకు దండం బాబు. కానివ్వండి బాబు, ఆ పిల్లలకి ఆరోగ్యం చేయండి బాబు.